హాయ్ అండి అందరికీ. టుడే సోషల్కి సంబంధించి 25 క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. వాటిని గురించి చూసేద్దాము. ఫస్ట్ క్వశ్చన్, పటాల అధ్యయనాన్ని ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి option 3, cartography. Second question, Vasco da Gama భారతదేశానికి ఎప్పుడు వచ్చాడు? Answer is option 2, 1498. Third question, దిక్కులు కమ స్కేలు చిహ్నాలు మొదలైనవి దేనిలో ముఖ్యమైన అంశాలు? ఆన్సర్ is option 2, పటం. ఫోర్త్ క్వశ్చన్, మొదట అక్షాంశాలను తర్వాత రేఖాంశాలను చదవడం వల్ల వేటిలోని సమాచారాన్ని పొందవచ్చు? Answer is option 3, grid. Fifth question, తూర్పు కమ పడమర, ఉత్తర కమ దక్షిణ ఈ నాలుగు దిక్కుల్లో ప్రధాన దిక్కు ఏది? ఆన్సర్ is option 4, ఉత్తరం. సిక్స్త్ క్వశ్చన్, ఏ ప్రాంత ఉనికినైనా మరింత ఖచ్చితంగా తెలుసుకోవడానికి ఉపయోగపడేవి? ఆన్సర్ is option 2, మూలలు. సెవెంత్ క్వశ్చన్, పటంలో రెండు ప్రాంతాల మధ్య ఉన్న దూరాన్ని లెక్కించేందుకు ఉపయోగించేది? Answer is option 3, scale. Eighth question, పటాల్లో తక్కువ స్థలంలో ఎక్కువ సమాచారాన్ని సూచించేవి? ఆన్సర్ is option 2, చిహ్నాలు. నైన్త్ క్వశ్చన్, పర్వతాలను కింది ఏ రంగుతో సూచిస్తారు? ఆన్సర్ is option 4, గోధుమ రంగు. 10th question, ప్రపంచాన్ని చుట్టి వచ్చిన మొదటి యాత్రికుడు ఎవరు? Answer is option 2, Magellan. 11th question, పటాల తయారీలో ప్రక్షేపణ విధానాన్ని ప్రవేశపెట్టిన వారు? Answer is option 3, Gerardus Mercator. 12th question, పర్వతాలు కామ పీఠభూములు, మైదానాలు లాంటి భౌగోళిక స్వరూపాలను తెలిపే పటాలను ఏమంటారు? ఆన్సర్ is option 4, భౌతిక పటాలు. 13th question, కింది వాటిలో భారత్తో సరిహద్దు పంచుకునే దేశం ఏది? Answer is option 3, Afghanistan. 14th question, పీఠభూములను గుర్తించడానికి ఉపయోగించే రంగు? ఆన్సర్ is option 1, పసుపు రంగు. 15th question, పటంలోని వివరాలను అర్థం చేసుకోవడానికి ఉపకరించే అంశాలను తెలిపే పట్టిక ఏది? Answer is option 4, legend. 16th question, ప్రపంచంలో విస్తీర్ణ పరంగా భారతదేశ స్థానం? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, 7వ స్థానం.
17th question, అక్షాంశాలు రేఖాంశాలతో ఏర్పడిన గడులు లాంటి అమరికను ఏమంటారు? Answer is option 2, grid. 18th question, నీలిరంగు దేన్ని సూచిస్తుంది? ఆన్సర్ is option 3, జలభాగంను సూచిస్తుంది. 19th question, కింది వాటిలో గ్రామాలు కమ నగరాలు, పట్టణాలు కమ దేశాలు వాటి సరిహద్దులను సూచించేవి? ఆన్సర్ is option 2, రాజకీయ పటాలు. 20th question, కింది వాటిలో భారతదేశంతో సరిహద్దు పంచుకోని దేశం? Answer is option 4, Sri Lanka. Question number 21, ఉష్ణోగ్రత కమ వర్షపాతం, జనాభా, అడవులు లాంటి నిర్దిష్ట అంశాలను తెలిపే పటాలను ఏమంటారు? ఆన్సర్ is option 2, విషయ నిర్దేశిత పటాలు. క్వశ్చన్ నెంబర్ 22, స్కేలు ఆధారంగా పటాలు ఎన్ని రకాలు? ఆన్సర్ is option 1, 2 రకాలు. క్వశ్చన్ నెంబర్ 23, మట్టి పలకలను పటాలుగా ఉపయోగించిన వారు ఎవరు? Answer is option 4, 2, 3. Question number 24, Anaximander ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ is option 2, Greek దేశానికి చెందినవారు. క్వశ్చన్ నెంబర్ 25, సమాన ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలుపుతూ గీసే రేఖలను ఏమంటారు? ఆన్సర్ is option 3, contour రేఖలు.